ఈ లోకం ఎటు వెళ్తోంది? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనం చూస్తున్న వింతైన సంఘటనలు, ఊహించని యుద్ధాలు మరియు టెక్నాలజీ పేరుతో జరుగుతున్న మార్పులు, ఇవి కేవలం యాదృచ్ఛికమా? కాదు, ఖచ్చితంగా కాదు. వేల సంవత్సరాల క్రితమే ఒక పుస్తకం ఈరోజు జరగబోయే ప్రతి సంఘటనను పూసగుచ్చినట్లు ముందే వ్రాసిపెట్టింది. మనమిప్పుడు చూస్తున్నది ఆ పుస్తకంలోని పేజీలు మన కళ్లముందే తెరుచుకోవడమే. ఈ వీడియోలో చెప్పబోయే 4 భయంకరమైన నిజాలు తెలిస్తే మీ వెన్నులో వణుకు పుడుతుంది. కాని ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన సత్యం. ప్రియమైన స్నేహితులారా, మనమిప్పుడు చరిత్రలోనే అత్యంత కీలకమైన దశలో ఉన్నాం. ప్రపంచమిప్పుడొక కొత్త మలుపు తిరిగింది. బైబిల్లో వ్రాయబడిన అతి ముఖ్యమైన ప్రవచనాలు ఇప్పుడు ఎలా నెరవేరుతున్నాయో వివరంగా చూద్దాం. మొదటిది, యెరూషలేము రహస్యం. ఈరోజు వార్తలు చూడండి. ప్రపంచంలో ఎన్ని దేశాలున్నా అందరి చూపు ఆ చిన్న దేశమైన ఇస్రాయేలుపైనే ఎందుకుంది? శాంతి ఒప్పందాల పేరుతో ప్రపంచ నాయకులు ఎందుకు అక్కడికే వెళ్తున్నారు? దీని గురించి దేవుడు జకర్యా గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో స్పష్టంగా ఇలా చెప్పాడు. ఆ దినమున యెరూషలేమును జనులందరి మీద భారమైన రాయిగా ఉంచెదను. ఈరోజు మనం సరిగ్గా అదే చూస్తున్నాం. యెరూషలేము సమస్యను ఎవరూ పరిష్కరించలేకపోతున్నారు. ఇది దేవుని గడియారం ముగింపుకు వచ్చిందనడానికి అతిపెద్ద సూచన. రెండవది, ప్రకృతి చేస్తున్న యుద్ధం. ఒకప్పుడు వరదలు వస్తే అయ్యో అనుకునేవాళ్లం. కాని ఇప్పుడు రికార్డు స్థాయి భూకంపాలు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలు మరియు ఎన్నడూ చూడని తుఫానులు. యేసు ప్రభువు మత్తయి సువార్త 24వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట అన్నారు. ఇవన్నీయూ ప్రసవవేదనలకు ఆరంభమే. గమనించండి, ఆయన నొప్పులు అనలేదు, ప్రసవవేదనలు అన్నారు. అంటే బిడ్డ పుట్టే సమయం దగ్గరపడే కొద్దీ నొప్పులు ఎలా ఎక్కువవుతాయో, దేవుని రాకడ దగ్గరపడే కొద్దీ ఈ విపత్తులు అలాగే పెరుగుతాయి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రకృతి భీభత్సాలు దీనికి సాక్ష్యం. మూడవది, టెక్నాలజీ విస్ఫోటనం. ఈరోజు మన చేతిలో ఉన్న స్మార్ట్ఫోన్, AI technology మరియు డిజిటల్ కరెన్సీ ఇవి మన జీవితాన్ని సులభం చేయడానికి మాత్రమే వచ్చాయా? దీని వెనుక మరో కోణం ఉంది. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనంలో ఒక ప్రవచనం ఉంది. దానియేలు, అంత్యకాలము వరకు ఈ మాటలను మరుగుచెయ్యి, అప్పుడు చాలామంది నలుదిశలా సంచరిస్తారు మరియు తెలివి అధికమగును. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత వేగంగా పెరిగిపోతోందంటే మనిషికి దేవునితో అవసరం లేదనే స్థాయికి వెళ్తున్నాడు. ఇది అంత్యక్రీస్తు పాలనకు మరియు భవిష్యత్తులో రాబోయే ముద్ర వేయడానికి కావాల్సిన వేదికను సిద్ధం చేస్తోంది. నాలుగవది, మనుషుల మనస్తత్వం. సమాజంలో జరుగుతున్నది చూడండి. దేవుని భయం పోయింది. పాపం చేయడం ఒక గొప్ప విషయంగా మారింది. 2వ తిమోతి 3వ అధ్యాయంలో బైబిల్ హెచ్చరించింది. Anthya Dinalu లో అపాయకరమైన కాలాలు వస్తున్నవి.
మనుష్యులు స్వార్థపరులుగా, డబ్బును ప్రేమించేవారిగా, తల్లిదండ్రులకు అవిధేయులుగా మారతారని వాక్యం చెప్పింది. ఈరోజు మన చుట్టూ ఉన్న సమాజం అచ్చం అలాగే ఉంది కదా? అయితే ఇవన్నీ చూసి మనం భయపడిపోవాలా? అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రవచనాలు మనల్ని భయపెట్టడానికి కాదు, సిద్ధపరచడానికి ఇవ్వబడ్డాయి. చీకటి ఎంత ముదిరితే వెలుగు అంత ప్రకాశిస్తుంది. యేసుక్రీస్తు లూకాసువార్త 21వ అధ్యాయం 28వ వచనంలో ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలు పైకెత్తుడి, ఎందుకనగా మీ విమోచన సమీపించుచున్నది. ఇదే సరైన సమయం. లోకం వైపు చూస్తే భయం వేస్తుంది, కాని వాక్యం వైపు చూస్తే ధైర్యం వస్తుంది. ఈరోజే సిద్ధపడండి, ప్రార్థించండి, ఎందుకంటే రాజుల రాజు రాబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Strength in Grace. It's all about Jesus.